ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, వీళ్ళ ఆర్టిజన్లు ఎక్కడి నుంచి వచ్చిందో అవుట్ సోర్సింగ్ నుంచి ఆర్టిజన్ అనే ఒక గొప్ప దాంట్లోకి తీసుకెళ్ళారు. సౌరమండలంలో ఉండాల్సినటువంటి గ్రహాన్ని సౌరమండలంలో ఉంచకుండా ఇంకెక్కడో గెలాక్సీలోకి పడేసారు. ఇది జరిగింది. ఇదే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగిని కొత్త పదం పెట్టేసి ఆర్టిజన్, వానికి లీవ్స్ ఉండవు, వాడి పడిందే కష్టం, వాడిని బెదిరించుడు. ఎందుకంటే నా కింద కూడా 100 మంది ఆర్టిజన్లు ఉంటారు కదా, తెలుసు కదా పరిస్థితి ఎట్లుంటుంది. సో దీనికి మేము వ్యతిరేకమని ఆ రోజు నుంచి చెప్తున్నాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. వెంటనే వాళ్ళని ఏపీఎస్ఈబీ రూల్స్ అమలు చేయాలి. ఇది ఈరోజు ఇక్కడ చాలా తక్కువ మంది ఆర్టిజన్లు వచ్చారు. నెక్స్ట్ టైం జరగబోయేటటువంటి ప్రోగ్రామ్కి డెఫినెట్గా ఆర్టిజన్ సమాజాన్ని మొత్తం మేము కలుపుతాం, కుల మతాలకు అతీతంగా. ఈరోజు జరిగేటటువంటి ఈ శాంపిల్ని సీఎం గారికి చేరవేయాల్సిందిగా మీడియా మిత్రులకి సవినయంగా వేడుకుంటున్నాం. భవిష్యత్తులో ఎలాంటి ఒక పీస్ లేనటువంటి పరిస్థితి ఉండవద్దు. పీస్ఫుల్గా ఈ సంస్థలు నడవాలి, వేల కోట్ల నష్టాన్ని పూడ్చుకోవాలి. సంస్థ కోసం మనమందరం కష్టపడి పనిచేయాలి. 200 యూనిట్ల గృహజ్యోతి పథకం తీసుకొచ్చి.